MRPS అధ్యక్షులు మంద కృష్ణమాదిగ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లాలో ఉద్యోగుల కమిటీలు కూడా నిర్విరామంగా వేస్తున్నారు. పల్నాడు జిల్లా MEF జిల్లా అధ్యక్షుడు వంగూరి అశోక్ మాదిగ ఆధ్వర్యంలో నిన్న క్రోసూరులోని జయభారత్ స్కూల్ ఆవరణలో MEF పెదకూరపాడు నియోజకవర్గ సమావేశం చిలకా సురేష్ గారి ఆధ్వర్యంలో పోసిపోగు వెంకట్రావు గారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేషు, MEF జిల్లా అధ్యక్షుడు వంగూరి అశోక్ గారు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎంఆర్పిఎస్ ఆవిర్భవించి 30 ఏళ్లు అయిన సందర్భంగా సాధించిన విజయాలు, అదేవిధంగా నియోజకవర్గంలో మాదిగ ఉద్యోగుల సమగ్ర అభివృద్ధికి చేయాల్సిన పాత్ర తదితరుల అంశాల గురించి మాట్లాడారు. అనంతరం నూతన కమిటీని కూడా వేశారు. పెదకూరపాడు నియోజకవర్గ కమిటీని వేశారు. ఆ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా చింతలపూడి సుందర్, అధ్యక్షులుగా చిలకా సురేష్, కార్యవర్గ సభ్యులుగా దుగ్గి బాబురావు, ఉపాధ్యక్షులుగా కారసాల చిన్నకోటేశ్వరరావు, నందిగామ నాగరాజు, ప్రధాన కార్యదర్శిగా పోస్పోగు వెంకట్రావు, అడిషనల్ జనరల్ సెక్రటరీగా పి జయబాబు, ఆర్థిక కార్యదర్శిగా సిహెచ్ విజయసాగర్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మేకల బుల్లిబాబు, why Sridhar, Chilaka Prakash, executive మెంబర్స్గా చిలకా శ్యామలరావు, సిహెచ్ కిషోర్, మామిడి ప్రేమరాజ్, చిలకా వీరయ్య, కె ప్రభాకరరావు, గౌరవ సలహాదారులుగా బి ప్రశాంత్ గారిని ప్రకటించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిటీకి MEF committee అభినందనలు తెలియజేశారు.
ఉద్యోగస్తుల సమైక్య అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి చిలక సురేష్ బాబు మాట్లాడుతూ అందరం కూడా శుభాకాంక్షలు తెలపాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాదిగ ఉద్యోగుల సమాఖ్య, మాదిగ ఉద్యోగుల సమాఖ్య, MRPS.
అందరూ దగ్గరకు వస్తే గ్రూప్ ఫోటో దిగి.